హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎన్ఎల్ రావు. ఎన్ఎల్ రావు క్రిప్టో తెలుగుకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. అది ఏమిటంటే ఇంటర్లింక్. ఇంటర్లింక్ మనం ముందుగా చెప్పుకున్నట్లు యాప్ అప్డేట్ అయ్యింది. యాప్లోకి వెళ్ళి కొత్త ఆప్షన్స్ ఏమొచ్చాయో చూద్దాం. ఈ విధంగా యాప్ ఓపెన్ చేసుకుందాం. ఇంటర్ఫేస్ ఇలా వచ్చింది. నేను ఆల్రెడీ అంబాసిడర్ కాబట్టి ఇదిగోండి ఇన్ఫ్లుయెన్సర్ అని నాకు ట్యాగ్. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ అవుతారో, అంబాసిడర్ అవుతారో వాళ్ళు ట్యాగ్ ఇలా ఉంటుందండి. తర్వాత కింద మైన్ అని ఉంది కదా, మైన్ మీద ప్రెస్ చేసుకోండి. Base reward twenty I T L G, base rate one point zero, human hash power eight point seven. Eight point సెవెన్కి ఎయిట్ పాయింట్ వన్కి మధ్యలో zero point six points difference ఉంది కదా, వాళ్ళు ఎక్కడ ఇన్యాక్టివ్ అయ్యారో ఇప్పుడు మనం చూద్దాం. యాక్టివ్ హెచ్హెచ్పి మీద మనం ప్రెస్ చేయాలన్నమాట. వాళ్ళని చూడాలంటే ప్రెస్ చేస్తాను. నెక్స్ట్ ఇండైరెక్ట్ మీద ప్రెస్ చేద్దాం. వీళ్ళు ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ చూద్దాం. ఇప్పుడు వీళ్ళందరూ యాక్టివ్గా ఉన్నవాళ్ళు ఇన్యాక్టివ్గా చూద్దాం. లాస్ట్ వర్షన్లో మనకి వీళ్ళకి రిమైండర్ మెసేజ్ మనకి పంపించడానికి అవకాశం లేదు. నెంబర్ ఉంటే కాల్ చేయాలి, లేకపోతే లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ వర్షన్లో వీళ్ళకి మనం రిమైండర్ మెసేజ్ పంపించవచ్చు అనమాట. అది ఎలా అంటే రైట్లో పైన కార్నర్లో పవర్ సింబల్ ఉంది కదండి, అక్కడ నడ్జ్ అని రాస్తుంది చూడండి. ఆ నడ్జ్ మీద ప్రెస్ చేయండి. ఇవ్వండి, ఇక్కడ చూడండి బాక్స్లో ఓపెన్ అయినాయి కదా లెఫ్ట్ సైడ్. ఈ బాక్సుల్లో మనం టిక్ పెట్టేసి సెండ్ రిమైండర్ మీద క్లిక్ చేసి ఇదిగోండి ఇక్కడ మనం మ్యాటర్ రాసేసి మనం ఏం రాయాలనుకుంటున్నాం అది. ఉదాహరణకు నేనైతే ఇదిగోండి మనం నేను ఆల్రెడీ మ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ మ్యాటర్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, అంటే వాడు కరెక్ట్గా హండ్రెడ్ లెటర్స్లో ఇవ్వమన్నాడండి. హండ్రెడ్ లెటర్స్ అంటే మా మించిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని కుదిద్దాం.
మైన్ చేయండి, లేకపోతే మీ కాయిన్స్ బర్న్ అయిపోతాయి. ఓకే, సరిపోయిందండి. ఇలా సెండ్ చేశాను. సెండ్ my button press చేశాను, సెండ్ అవుతుంది. ఇదిగోండి, రిమైండర్ మెసేజ్ వెళ్ళిపోయింది, వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోయిందండి. బ్యాక్ వచ్చేద్దాం. నెక్స్ట్ హోమ్ పేజ్కి వెళ్ళిపోయాం. మళ్ళీ మినీ హోమ్ పేజ్ ఉంది కదా, ఓపెన్ చేయండి. ఇక్కడ మళ్ళీ కొన్ని అప్డేట్స్ వచ్చాయండి కొత్తగా. గేమ్స్ అనేవి ఇంతకుముందు ఉంది, ఇంటర్ఫేస్ మారింది. ఇదిగోండి రీసెంట్లీ యాడెడ్. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి చూడండి, ఓపెన్ చేస్తే ఎన్ని ఉన్నాయో. మనం ఊరిక చదువుకుందామండి, మొత్తం బ్రీఫ్గా లోపలికి వెళ్ళొద్దు, పైన చదువుకుందాం. లోపల తర్వాత మనం ఇంకో వీడియో చేసుకుందాం. Savings calculator, investment calculator, college cost calculator, student loan calculator, interest calculator, bond calculator, loan calculator, ambassador program, Sudoku master. నేను అంబాసిడర్ కాబట్టి అంబాసిడర్ ప్రోగ్రామ్ గురించి చూద్దాం. ఓపెన్ మీద క్లిక్ చేసి వెళ్తాను. బికమ్ ఇంటర్లింక్ అంబాసిడర్స్. మీరు అంబాసిడర్ ఎందుకు అవ్వాలనుకుంటున్నారు? మొన్నట్లాగే సేమ్ ఉందండి. అప్లై చేసుకోవడం ఎట్లా ఏంటి అని అన్నట్టు. అవునండి, ఎలా అప్లై చేసుకోవాలి, చీట్ ఇచ్చాడు, తర్వాత సబ్మిట్ కొట్టమని ఇచ్చాడు. ఓకే, అప్లై చేసిన వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అండి అంబాసిడర్గా. కొత్త వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను అంబాసిడర్ కాబట్టి నా కింద ఎవరైతే జాయిన్ అయ్యారో రెఫరల్లో ఇచ్చేటప్పుడు నా యూజర్ ఐడి ఇవ్వండి, మర్చిపోవద్దండి. అప్లై చేయడంలో ఇబ్బందిగా అనిపిస్తే నేను మీ చేత అప్లై చేపిస్తాను, పర్సనల్గా గైడ్ చేస్తాను. నా కాంటాక్ట్ నెంబర్ కూడా నేను పిన్ చేసి పెడతాను. నెక్స్ట్ గేమ్స్ ఇచ్చాడు, గేమ్స్ ఆడితే రివార్డ్స్ ఇస్తారండి. ఆ రివార్డ్స్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి గేమ్స్ వల్ల. ఐటీఎల్జీ కాయిన్స్ ఇస్తారు, టార్గెట్స్ ఇచ్చి. ఫైనాన్స్ ఇచ్చారు, ఫైనాన్స్లోకి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి. సేమ్ ఇందా మనం చదువుకున్నాం కదా, అవి ఉన్నాయి.
On check air drops, air drops గురించి కూడా ఇచ్చారు. వీటి గురించి కూడా ఒకసారి వీడియో చేస్తాను. నెక్స్ట్ బుక్ సింబల్ ఉంది కదండి పక్కన, నెక్స్ట్ బుక్ సింబల్ ఉంది కదండి పక్కన, దాని మీద ప్రెస్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఈ పేజీలో చూడండి, మన ఇంటర్లింక్ నెట్వర్క్ ఏ దేశాల్లో ఇప్పుడు విస్తరిస్తుందో ఆ దేశాలన్నీ ఇచ్చాడండి. ఇదిగోండి, Pakistan, Ethiopia, general, Vietnam, Indonesia, India, Nigeria, Turkey, ఇలా చాలా దేశాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఈ దేశాలందరూ ఇంటర్లింక్ నెట్వర్క్ విస్తరిస్తుంది. ఇదిగోండి తెలుగులో మారుద్దాం, అసలు ఏం న్యూస్ ఉన్నాయో. టుడే పోస్ట్ అంటే ఈరోజు న్యూస్లు, అంటే ఈరోజు పోస్టులు అని అర్థం. ఏం పోస్టులు ఉన్నాయో ముఖ్యమైన పోస్టులు చూద్దాం. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఎలాన్ మస్క్ గారు ఏదో ట్వీట్ చేశారు, చూద్దాం అది కూడా తెలుగులో. మస్క్ గారు ఏం పెట్టారంటే, ఎలాన్ మస్క్ యొక్క అమెరికా పార్టీ ప్రణాళికలు నిలిచిపోయాయి అని పెట్టారు. అంటే సింపుల్గా చెప్పాలంటే రోజువారీ వార్తలు కూడా మన ఇంటర్లింక్ యాప్లోనే చదువుకోవచ్చు అన్నమాట. రైట్ సైడ్ పైన ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ పేజీలోకి వెళ్దాం. పేమెంట్స్ ఎక్కడెక్కడ ఏ దేశాల్లో అయితే పర్మిషన్ ఇచ్చారో ఆ దేశాలు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయండి. హోమ్ పేజ్లో ఉన్నాం చూడండి, Vietnam, Philippines, Nigeria, Mexico, Brazil, ఈ ఐదు దేశాల్లో ప్రజెంట్ ఇంటర్లింక్ వారికి క్యూఆర్ పేమెంట్ చేసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. తెలుగులోకి మార్చి చదువుతానండి చూడండి. ఎక్కడి నుండైనా దేనికైనా క్రిప్టో చెల్లించండి. మీరు మీ స్థానిక దుకాణంలో స్కాన్ చేసి చెల్లించండి మరియు వాస్తవ ప్రపంచం మరియు వెబ్ త్రీ లావాదేవీలలో నిజమైన క్రిప్టో చెల్లింపు స్వేచ్ఛను అనుభవించండి. చూసారా, గూగుల్ పే, ఫోన్పే లాగా వచ్చేసింది. అక్కడ ఐదు దేశాల్లో ఇచ్చేసారు. ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఏం చెప్పారు చూడండి, సైన్ విత్ your wallet. వ్యాలెట్ని connect చేసుకోవాలి. వ్యాలెట్ కనెక్ట్ చేస్తాను. ట్రస్ట్ వ్యాలెట్ ఉంది నాకు, ఇచ్చేసాను. ఫింగర్ ప్రింట్ కాబట్టి ఇలా వ్యాలెట్ కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ అయినా ఉంది కదండి, కనెక్ట్ మీద ప్రెస్ చేయాలి. తర్వాత మనం మన యాప్ ఇంటర్ఫేస్ మీదకి వెళ్ళాలండి.
ఇదిగోండి, అయిపోయింది, కనెక్ట్ అయిపోయింది. చూడండి, ఇక్కడ పే అని పడింది. ఇదిగోండి, ఇక్కడ వ్యాలెట్ కనిపిస్తుంది కదా, చూడండి. ఇదిగోండి, ఇక్కడ వ్యాలెట్ కూడా యాడ్ అయిపోయింది. మనం డిస్కనెక్ట్ చేయాలంటే డిస్కనెక్ట్ చేసుకోవచ్చు అండి. మనం ఇప్పుడు హోమ్ పేజ్లో ఉన్నామండి. ఆ పక్కన పే ఉంది, పక్కన వ్యాలెట్ ఉంది చూడండి. ఇదిగోండి, వ్యాలెట్ పై ప్రెస్ చేసుకుందాం. ఇదిగోండి, వ్యాలెట్ ఓపెన్ అయింది. మన వ్యాలెట్లో ట్రాన్సాక్షన్స్ ట్రాన్సాక్షన్ కనపడతాయండి. మనం ఒకవేళ ఏదైనా అసెట్ మనం తీసుకుంటే అసెట్స్ ఇక్కడ కనపడతాయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నా రెఫరల్ ఐడి, నా ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు మైన్ చేయాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి ఇంటర్లింక్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఈ వీడియోని ఇక ఎండ్ చేద్దాము. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, జై హింద్.